ఇప్పుడు చాలామందికి ఈ గ్యాస్ట్రైటిస్ అంటే పొట్ట ఉబ్బరం కానీ, కడుపులో మంట కానీ ఇలాంటి సమస్యలతో దాదాపు అందరూ బాధపడుతున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే బయట ఫుడ్ అనేది ఎక్కువ తినడం కానీ, ఈ జంక్ ఫుడ్ ఇలాంటివి కూడా ఎక్కువ తినడం వల్ల ఎక్కువగా ఈ యువతరం అంటే యంగ్ పీపుల్లో ఇలాంటి ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా కొంతమందికి షుగర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి కానీ, తర్వాత వేరే ఇతర కారణాల వల్ల కొన్ని మెడిసిన్స్ వాడటం వల్ల కూడా పొట్ట ఉబ్బరం ఉంటుంది. ఇలా పొట్ట ఉబ్బరం వచ్చినప్పుడు చాలామంది చేసే మెయిన్ తప్పు ఏంటంటే సోడా తాగుతారు. సో బయట దొరికే సోడా తాగటం వల్ల మీకు ఇన్స్టెంట్గా రిలీఫ్ వచ్చినా సరే తర్వాత ఆ సోడా వల్ల ఇంకా గ్యాస్ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. సో ఇలాంటప్పుడు మీకు ఎప్పుడైనా గ్యాస్ సమస్య వచ్చినప్పుడు కొబ్బరి నీళ్ళు తాగటం అనేది చాలా మంచిది. అంటే ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉన్న వాళ్ళు కొబ్బరి నీళ్ళు తాగకూడదు. బట్ మిగతా వాళ్ళు మాత్రం కొబ్బరి నీళ్ళు తాగటం వల్ల కానీ, కొన్ని ఫుడ్ అవాయిడ్ చేయటం వల్ల, అంటే ఎంటీ స్టమక్తో టీ కానీ కెఫిన్ డ్రింక్స్ తాగటం, ఇంకొకటి పికిల్స్ తినటం, ఇంకొకటి సిట్రస్ ఫ్రూట్స్, ఈ లెమన్ కానీ ఆరెంజెస్ కానీ ఇలాంటివి తినటం వల్ల కూడా ఈ ఎసిడిటీ సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఎవరికైతే ఈ ఎసిడిటీ సమస్య ఉంటుందో వాళ్ళు ఇలాంటి ఫుడ్స్ అన్నీ కూడా అవాయిడ్ చేయాలి.